అందుకే తమ్ముడిని తమ్ముని ముందరనే మాట్లాడతా అన్నా అని.
చెప్పు, యా టీం మీది? ఎస్పీవై ఆగ్రోనా? యా టీం మీది? ఎస్పీవై ఆగ్రోనా?
మాటలు ఉండవు మావి. టీం గెలిచినాక అప్పుడు విన్నింగ్ కప్పు చెప్తాం.
ఓయబ్బా, అదే కప్పు కప్పు యాడుంటుంది ఇంతకీ? కప్ రెండు వేల పదహారా?
రెండు వేల పదహారులు
కప్పు ఉందా లేదా మీకు? ఓ ఎక్సర్సైజ్ చేస్తాను అనమాట మా ఫ్రెండు. అబ్బా కష్టపడుతున్నాడు అనమాట. ఆ పొట్ట తగ్గియాలంటే ఇటనే తగ్గియాలనా లేకపోతే వేరే విధంగా కూడా తగ్గియచ్చా? కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈయన ఎక్సర్సైజ్ మీకు నచ్చితే ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్కి టోల్ టోల్ నెంబర్కి కాల్ చేయండి, ఎస్ఎంఎస్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం అందరికీ. మళ్ళా తీసుకొచ్చానమాట మా బాబుని, డి బాబు. నిన్న బ్యాటింగ్ ఇవ్వలేదన్నమాట, ఇంటికి పంపించేసినాం అనమాట. నేను ఇద్దరు ఓపెనర్ ఓపెనర్ చెప్పుకొని కనుక కొంచెమని ఉండాల, ఓపెనరు ఫస్ట్ బ్యాట్ అని.
ఓపెనర్ ఈరోజు.
అసలు నీకు బ్యాటింగ్ వేయడంలే, మేము ఇద్దరమే అయిపోగొడతాం అనమాట. మేము అరవై ఉన్న డెబ్బై ఉన్న ఇద్దరమే అయిపోగొడతాం అనమాట స్కోరు. ఈయన ఊకే జస్ట్ మా దగ్గర ఆడేసి వెళ్ళిపోతాం అనమాట. ఊకే బౌలింగ్ ఇస్తున్నాము టూ ఓవర్స్ అనమాట. అది కూడా అది వేయడమే గొప్ప అంటున్నాడు మా కెప్టెను. కానీ ఈసారి ఓపెనింగ్ దిగుతా అంటున్నాడు మా బ్యాట్స్మెన్. మీరు తొంభై మీరు తొంభై ఏడో కొట్టినారనుకో, మా మనిషి హాంకాంగ్ సిక్సెస్ కొడతాడు మీకు.
అప్పుడే వస్తున్నా డ్యూటీకి.
జస్ట్ ఫైవ్ బాల్స్లో థర్టీ, ఫోర్ బాల్స్లో ట్వంటీ కొట్టేస్తాడు మా ప్లేయరు మా ప్లేయరు ఏందనుకుంటున్నావు? అందుకే మీరు తొంభై వందో కొట్టాలా మీరు స్కోరు. సెవెన్ సిరీస్ మ్యాచ్లో అనమాట ఈరోజు ఫిఫ్త్ మ్యాచ్. సో టాస్ వచ్చేసి నేనే గెలిచాను, వాళ్ళకు బ్యాటింగ్ ఇచ్చాను అనమాట, చేసింగ్ కొట్టొచ్చని. సో నిన్న కూడా అదే జరిగింది, రిపీట్ అయిందనమాట. ఈరోజు చూద్దాం మ్యాచ్, స్కోర్ బోర్డు పెడతాను అనమాట ఈరోజు లైవ్లో. అయిపోయాక స్కోర్ బోర్డు అప్లోడ్ చేస్తా, చూడండి ఎవరు గెలిచారు. సెవెన్ సిరీస్ మ్యాచ్లో ఓడిపోయాక వచ్చాము మేము. కప్పు వాళ్ళదే అనమాట. ఇప్పుడు వాళ్ళు ఈరోజు మ్యాచ్ ఫోర్ మ్యాచెస్ విన్ అవుతారు. ఫోర్ ఓవర్స్ ఉన్నాయి.
ఫోర్ ఓవర్స్ ఉన్నాయన్నమాట. ఫోర్ ఓవర్స్లో ఇంకా ఫిఫ్టీ ఎంతనో కొట్టాలి. నో బాల్, నో బాల్ అయితే ఆయన నో బాల్ వేసినా కూడా మ్యాచ్ గెలిచే ఛాన్స్ లేదనమాట. నో బాల్కి బ్యాట్ టచ్ అయ్యి రన్స్ వస్తే మాత్రమే కౌంట్ అవుతాయి. సో ఆఫ్ సైడ్ రన్స్ లేవు కాబట్టి అందుకే వెనక కీపర్ వెనక కూడా మనం పెట్టుకోలేదన్నమాట రన్స్. ఓన్లీ లెగ్ సైడ్ మాత్రమే పెట్టుకున్నాం. ప్లేయర్స్ చేంజ్ అవుతున్నారు అనమాట.